Hello everyone, welcome to Deepuz Kitchen. ఇవాళ మనం సాఫ్ట్గా, మిల్కీ వైట్గా, స్పాంజీగా ఉండే సూపర్ పర్ఫెక్ట్ ఇడ్లీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. నేను చెప్పే ఈ సింపుల్ టిప్స్ని పాటించి ఇడ్లీ బ్యాటర్ని ప్రిపేర్ చేసి కనుక ఇడ్లీ ప్రిపేర్ చేస్తే మీకు కూడా ఇలాంటి అద్భుతమైన సూపర్ సాఫ్ట్ స్పాంజీ అయిన తెల్లటి ఇడ్లీలు వచ్చేస్తాయన్నమాట. సో తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఇడ్లీ బ్యాటర్ని ప్రిపేర్ చేయడం కోసం నేను 3/4 కప్పు వరకు మినపప్పును తీసుకుంటున్నాను. చూస్తున్నారు కదా. సో 3/4 కప్పుని బౌల్లోకి వేసేసుకొని ఇందులోకి 1 టీ స్పూన్ అంతా మెంతుల్ని యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ని వేసుకొని 2-3 సార్లు బాగా వాష్ చేసుకొని తీసుకోవాలి. మనకి ఈ వాటర్ అనేది క్లియర్గా వచ్చేంత వరకు మనం బాగా వాష్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా. ఇప్పుడు వాటర్ని వేసుకొని 4 గంటల పాటు నాననివ్వాలి. అలాగే ఇందుకోసం 2 కప్పుల వరకు ఇడ్లీ రైస్ని తీసుకుంటున్నాను. ఇందులో ఎలాంటి పచ్చి బియ్యం వాడట్లేదు. 2 కప్పులు ఇప్పుడు బియ్యాన్ని తీసుకున్నాను అనమాట. దీన్ని కూడా 2-3 సార్లు బాగా వాష్ చేసుకోవాలి. ఇడ్లీ మనకి వైట్గా రావాలంటే ఇదొక సింపుల్ టిప్ అనమాట. బాగా వాష్ చేసుకొని వాటర్ మనకు క్లియర్ అయ్యేంత వరకు వాష్ చేసేసిన తర్వాత వాటర్ని పోసుకొని ఓ 4-5 గంటల పాటు సోక్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, మనకి పప్పు బియ్యం బాగా నానిపోయాయి అనమాట. ఇప్పుడు మనము మిక్సీలోకి వేసేసుకుందాం. వాటర్ని పూర్తిగా వడగట్టేసుకొని తర్వాత మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ రెండో టిప్ ఏంటంటే మిక్సీ జార్లో మనము పిండిని గ్రైండ్ చేస్తున్నాం కాబట్టి పిండి వేడైపోకుండా ఐస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా కూల్ వాటర్ని యాడ్ చేయడం వలన పిండి వెంటనే వేడెక్కదు. సో ఇలాగా మెత్తటి పేస్ట్ లాగా చేసుకొని తీసుకోవాలి. కన్సిస్టెన్సీ చూస్తున్నారు కదా, ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనమాట. దీన్ని ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. తరువాత ఇదే మిక్సీ జార్లోకి బియ్యాన్ని 2 విడతలుగా నేను వేసుకుంటున్నాను. ఎక్కువగా ఉన్నాయి కదా, సో ఇలాగ వేసేసుకొని దీనిలో కూడా మనము ఫ్రిడ్జ్ వాటర్నే యాడ్ చేసుకోవాలి. మెత్తటి పేస్ట్ లాగా చేసేసుకొని తీసుకోవాలి. బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది మనం తర్వాత అయినా కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు, మరేం పర్లేదు. చూస్తున్నారు కదా, ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. అండ్ మనము ఎంత సాఫ్ట్గా అయితే పిండిని రుబ్బుకుంటామో మనకి ఇడ్లీ అంత పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా. సో ఇలాగే రెండో విడతను కూడా వేసేసుకొని ఇక్కడ యాడ్ చేసేసుకున్నాను. మూడో టిప్ ఏంటంటే ఇలాగా పిండిని బాగా కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. ఓ 2 నిమిషాల పాటు ఇలా కలిపేసుకోవాలన్నమాట. తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ అంత ఉప్పును యాడ్ చేసుకొని మరొక్కసారి నిమిషం పాటు కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఓవర్ నైట్ ఫర్మెంటేషన్ కోసం అయితే వదిలేసుకోవాలి. మినిమం 6 నుంచి 8 గంటల పాటు మనము ఫర్మెంట్ చేసుకోవాలి. చూసేద్దాం, మనకి పిండి అనేది పర్ఫెక్ట్గా ఫర్మెంట్ అయిందనమాట. బాగా పొంగింది. చూస్తున్నారు కదా, చాలా పర్ఫెక్ట్గా ఉంది. ఈ పిండిని ఒకసారి బాగా కలిపేసుకొని తీసుకోవాలి.
ఆల్రెడీ మనము ఉప్పుని యాడ్ చేసాం కాబట్టి ఇంకా ఎటువంటి ఉప్పు యాడ్ చేయాల్సిన అవసరం లేదు. కావాలనుకుంటే వాటర్ కన్సిస్టెన్సీని మీరు కాస్త అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది పర్ఫెక్ట్ idli batter కన్సిస్టెన్సీ అనమాట. ఇడ్లీ ప్లేట్ని తీసేసుకొని ఇలాగా ఒక తడి క్లాత్ని అయితే ఉంచేసుకోవాలి. ఇడ్లీలను పెట్టేసుకోవాలి. క్లాత్ పైన ఇడ్లీలు పెట్టుకోవడం వలన ఇడ్లీలు మరింత సాఫ్ట్గా మృదువుగా వస్తాయి. ఇడ్లీ పాత్రలో 2 కప్పుల నీళ్ళని వేడి చేసుకోవాలి. నీరు మరుగుతున్నప్పుడు మాత్రమే మనము ఇడ్లీ ప్లేట్ని అయితే ఉంచేసుకోవాలి. ఇది నెక్స్ట్ టిప్ అన్నమాట. మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో 7 నిమిషాల పాటు కుక్ అవనిస్తే సరిపోతుంది. మనకి పర్ఫెక్ట్గా అయితే ఇడ్లీ రెడీ అయిపోతుంది. వావ్, చూస్తున్నారు కదా ఎంత ప్లఫీగా ఉందో. ఒకసారి చేతిని తడి చేసుకొని చెక్ చేసుకోవాలి. చేతికి అంటుకోకుండా ఉంటే మనకి ఇడ్లీ కుక్ అయిపోయినట్లు. మీరు కావాలనుకుంటే ఫోర్క్తో అయినా కూడా చెక్ చేసుకోవచ్చు. ఎంతో ఎంతో ప్లఫీ అయిన స్పాంజీ స్పాంజీ వైట్ ఇడ్లీ మనకైతే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. Soft idli, spongy idli prepare చేయడం ఏమీ రాకెట్ సైన్స్ కాదు. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా మనం ప్రిపేర్ చేసేసాము. ఈ ఒక్క వీడియోతో మీరు ఇడ్లీలు ఇంత పర్ఫెక్ట్గా పెట్టడంలో ఎక్స్పర్ట్ అయిపోతారు. సో తప్పకుండా ట్రై చేయండి. రెసిపీస్ కనుక నచ్చుతున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇటువంటి ఒక స్పాంజీ స్పాంజీ ఇడ్లీని వేడి వేడిగా చట్నీతో సాంబార్తో కనుక సర్వ్ చేసుకున్నామంటే అద్దరిపోతుంది. సో ఎలా అనిపించింది నా రెసిపీ? నేను చెప్పిన టిప్స్ అన్నీ ఫాలో అయ్యి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. వేడి వేడిగా సూపర్ టేస్టీగా ఉంది.